P M C ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, మెయిన్ రోడ్, జగన్నాథపురం, కాకినాడ. ఈనాటి మన కార్యక్రమంలో సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అలాగే కొన్ని సిద్ధులు చెప్పినటువంటి ఆరోగ్య రహస్యాల గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నోరు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆహార సంబంధమైనటువంటి విషయాలు తీసుకోవటానికి లేదా భాషని వ్యక్తీకరించటానికి ప్రధానమైనటువంటి మార్గము కేవలము నోరు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని మనకి అనేక సామెతలు, నోటి గురించినటువంటి సామెతలు ఉన్నాయి. నోరు యొక్క స్థితిని బట్టి మన శరీరాంగాలు ఉంటాయి అని సిద్ధులు మనకి చెప్పడం జరిగింది. ఎంత విచిత్రమైన విషయమో తెలుసా? ఏ వ్యక్తికైతే పెదాలుపై పుట్టుమచ్చ ఉందో వారికి వారి యొక్క గుహ్య భాగము మీద కూడా పుట్టుమచ్చ ఉంటుందట. ఇది సిద్ధులు రాసినటువంటి పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయం. అంటే ఏ ప్రాంతములో అంటే శరీరములో ఉండేటువంటి అంగాలలో ప్రధానమైనటువంటి నోరుకి గుహ్యానికి సంబంధం ఉందట. ఈ విషయాన్ని కొక్కోకం అనేటువంటి ఒక గ్రంథంలోనూ పుట్టుమచ్చల శాస్త్రాలలోనూ కూడా మనకి చెప్పటం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఒక విజ్ఞానపు విషయం ఇది. ఎందుకనంటే శరీరంలో భాగాల మధ్య సమన్వయం కానీ, శరీరంలో భాగాల యొక్క పోలికలను కానీ, శరీరంలో భాగాల మధ్య కలిగినటువంటి ఉద్రిక్త స్థితులకి ప్రధానమైనటువంటి భూమిక వారు సమన్వయపరచటం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం. వారికి వాస్తు, జ్యోతిష్యము లేదా పుట్టుమచ్చలకు సంబంధించిన శాస్త్రాలు, కొక్కో శాస్త్రము అనేటువంటివి తేలికవి అయ్యి ఉండొచ్చును. కానీ చెప్పేటువంటి వారు మనకి లేకపోవడం వల్ల ఈనాడు మనం చెప్పుకునేటువంటి విషయాలు చాలా గొప్పగా మనకి అనిపించవచ్చు.
నోరుకి సంబంధించినటువంటి ప్రతి అవయవంలోనూ అంటే నాలుకకు సంబంధించి వారు పర్టికులర్గా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అదేమిటంటే నాలుక యొక్క ఏ భాగాలు రుచిని గుర్తిస్తాయి అని చెప్పటానికి వారు చాలా గొప్పగా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఉదాహరణకి నోటి యొక్క మొదటి భాగము అంటే కొన భాగం ఏదైతే ఉందో అది మధుర రుచిని, లవణ రుచిని ప్రధానంగా గుర్తిస్తుందట. అలాగే నాలుకకి పక్కన ఉండేటువంటి భాగంలో కషాయ రుచి బాగా తెలుస్తుందంట. ఆమ్ల రుచి అనేటువంటిది నాలుక యొక్క ఈ కషాయ రుచి మరియు మధుర లవణాల రుచి మధ్య భాగంలో తెలుస్తుంది. కారం అనేటువంటిది నాలుక మొత్తం తెలుస్తుంది. కానీ నాలుక యొక్క మధ్య భాగం, కరెక్ట్గా మధ్య భాగంలో ఎటువంటి రుచి తెలియదు. కాబట్టి నాలుక యొక్క చుట్టూ ఉండేటువంటి భాగంలోని ఆరు రుచుల్ని ఏ విధంగా నాలుక గుర్తించగలదో అనే విషయాల్ని సుస్పష్టంగా చెప్పడం జరిగింది. నాలుకలో కూడా పంచభూతాలకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని మన పూర్వులు చెప్పడం గమనించదగిన విషయం. సాధారణంగా ఈ రసనేంద్రియము అనేటువంటిది అంటే నాలుక అనేటువంటిది శబ్ద స్పర్శ రూప రస అంటే జలతత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రధాన అంగంగా మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడింది. అంటే రసనాతిరసహ అనేటువంటి ఏదైతే రసాన్ని ఆస్వాదించగలదో అది రసనం అంట. అంటే రసనేంద్రియము అంటే నాలుక. రసనేంద్రియము ద్వారా రసాన్ని మనం గుర్తిస్తాం. అంటే ప్రకృతి ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్, మన రుచి తెలుసుకోవాలంటే ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ ఏమిటి అంటే నాలుక. అలాగే దృశ్యాన్ని కంటి ద్వారాను, శబ్దాన్ని చెవుల ద్వారాను, అలాగే స్పర్శని చర్మం ద్వారాను, ఈ ఇంద్రియాల ద్వారా అంటే స్పర్శేంద్రియాల ద్వారా అంటే జ్ఞానేంద్రియాల ద్వారా మనం తెలుసుకోవటం అనేటువంటిది సిద్ధులు ఏనాడో వారు గుర్తించడం జరిగింది. మనకి జ్ఞానేంద్రియాలు ఐదు. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు రకాలైనటువంటి భూతాలకి ప్రతీక.
ఈ చెవులు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ఆకాశతత్వానికి సంబంధించినటువంటివి, కళ్ళు అగ్నితత్వానికి సంబంధించినటువంటివి, నోరు అనేటువంటిది అంటే నాలుక అనేటువంటిది జలతత్వానికి సంబంధించినటువంటిది, చర్మము అనేటువంటిది గంధము కాబట్టి భూతత్వానికి సంబంధించినటువంటిది. అలాగే వాయుతత్వానికి సంబంధించి మనకి ప్రధానంగా ముక్కు లేదా నాసిక అనేటువంటిది ప్రధానంగా మనకి జ్ఞానేంద్రియాలు. ఈ ఐదింటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయటానికి సిద్ధులు అనేక రకాలైనటువంటి ఉపమానాలు చెప్పి ఐదు రకాలైనటువంటి భూతాలకి ఐదు రకాలైనటువంటి జ్ఞానేంద్రియాల గురించినటువంటి పరిజ్ఞానము మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడింది. అంటే ప్రపంచములో ఉండేటువంటి ప్రతి విషయానికి పంచభూతాలు ఏ విధంగా ప్రాతిపదిక వహిస్తాయో లేదా ప్రాధాన్యత వహిస్తాయో అనేటువంటి విషయాన్ని శాస్త్రీయబద్ధంగా నిరూపించి ఏ భూతం యొక్క లోపం వల్ల ఆ ప్రాంతంలో రోగాలు కలుగుతాయో కూడా వారే చెప్పి దానికి సంబంధించినటువంటి వ్యతిరేక లేదా మిత్రత్వం కలిగినటువంటి ఔషధాల యొక్క సేవన లేదా సమ భూతం యొక్క సేవన, అంటే ఒక భూతం యొక్క లోపం అయినప్పుడు అటువంటి భూతాన్ని శరీరంలో తీసుకుంటే ఆ భూతం యొక్క నిష్పత్తి సమం అవుతుంది, పెరుగుతుంది కదా. అలాగే భూతం ఎక్కువైందనుకోండి, ఆపోజిట్ భూతానికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని తీసుకోవడం వల్ల ఆ దోషం అనేటువంటిది తగ్గుతుంది. అంటే ఒక పదార్థంలో ఉండేటువంటి ద్రవ్యగుణంలో రసగుణ వీర్య విపాక ప్రభావాలలో ఆ భూతము ఏది ప్రాధాన్యంగా ఉందో ఆ పదార్థానికి సంబంధించి వాళ్ళు తెలుసుకుని ఆ భూతానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ద్రవ్యగుణము అనేటువంటి ప్రత్యేకమైనటువంటి భాగంతో వారు నిర్ధారణ చేసుకుని ఆ ప్రత్యేకమైనటువంటి భాగం ద్వారా ఏ ఆ భూతానికి సంబంధించినటువంటి విషయాన్ని గ్రంథస్థం చేసి అనేక మంది మీద ప్రయోగాలు చేసి వారు విపరీతమైనటువంటి జ్ఞానాన్ని మనకు అందించారు. అంటే భౌతికంగా చూసేటువంటి రోగానికి అంతర్గతంగా దాని యొక్క శక్తుల యొక్క లోపం కింద, అంటే ఆ అంగం యొక్క శక్తి లోపం కింద వారు చూడడం జరిగింది. అంటే పదార్థము శక్తి అనేటువంటి వాటి యొక్క సమన్వయము ఈశ్వర పార్వతి సంభూతంగా, అంటే పార్వతీ పరమేశ్వర సంయోగంగా శివశక్తులని వాళ్ళు చెప్పడం జరిగింది. శివుడు అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు పదార్థ రూపంగాను, శక్తి అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి పార్వతి రూపంగాను చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంది. పదార్థము శక్తి విడదీయలేనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి పదార్థంలో శక్తి ఉంటుంది, శక్తి పదార్థాన్ని ఆశ్రయించి ఉంటుంది. కాబట్టి అర్ధనారీశ్వర తత్వం అనేటువంటిది ఇదే. ప్రతి పదార్థములోనూ శక్తి అనేటువంటిది అంతర్గతంగా ఉంటుంది. ప్రతి శక్తిలోనూ పదార్థం తాలూకా విషయాలు అనేటువంటివి ఖచ్చితంగా ఉంటాయి. అంటే సూక్ష్మంలో స్థూలం చూడొచ్చు, స్థూలంలో సూక్ష్మం కూడా చూడొచ్చు. పదార్థము అనేటువంటిది భౌతిక స్థితిలో కనిపించేటువంటి ఒక విషయం అయితే, శక్తి అనేటువంటి ఇది కేవలము ఇంద్రియాల ద్వారా తెలుసుకునేటువంటి ఒక గుణము. శక్తిని ఇంద్రియాల ద్వారా తెలుసుకుంటాము అంటే ఆధునిక సైన్స్ ఒప్పుకోదు. దానికి కావాల్సింది ఏమిటంటే సెన్సార్ల ద్వారా తెలియాలి కానీ సెన్స్ ద్వారా తెలియకూడదు. సో మనము ఒక ప్రత్యేకమైనటువంటి ఇన్స్ట్రుమెంటేషన్ కనుక చేసుకున్నట్లయితే సెన్సార్కి సంబంధించినటువంటి అంటే జ్ఞానేంద్రియాలు అనేటువంటివి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా పనిచేస్తాయి. కాబట్టి నిర్ధారణ ఏ విధంగా చేయగలుగుతాము? అదే ఒక ఇన్స్ట్రుమెంట్ ఉందనుకోండి, లేకపోతే ఒక సెన్సార్ ఉందనుకోండి, ఆ సెన్సార్ని బట్టి కనుక మనం నిరూపణ చేస్తే సిద్ధ వైద్యము, ఆయుర్వేద వైద్యము, యునాని వైద్యం, ఏ వైద్యమైనా ఏ శాస్త్రమైనా సరే సైంటిఫిక్ అవుతుంది. కాబట్టి యంత్రానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత, యంత్రానికి ఇచ్చేటువంటి ప్రయారిటీ ఏదైతే ఉందో అది మనిషికి, మనిషి యొక్క విజ్ఞానానికి ఇవ్వటం లేదు. యంత్రాలనే మనం నమ్ముతున్నాము, యాంత్రిక జీవనంలో బ్రతుకుతున్నాం కాబట్టి అటువంటి మనస్తత్వము, బుద్ధి మనకి కలగడం సహజమే కదా. మనం నివసించేటువంటి ప్రాంతాన్ని బట్టి మనకి అటువంటి బుద్ధులు వస్తాయని మనకి పూర్వము ఋషులు అలాగే సిద్ధులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వ్యక్తి ఎక్కడ బ్రతికితే లేదా ఏ పరిస్థితుల్లో బతికితే అటువంటి ఆలోచనలు, అటువంటి బుద్ధులు, అటువంటి కర్మలు కలుగుతాయని చెప్పకనే చెప్పారు కదా. ఇప్పుడు ఆల్రెడీ యాంత్రిక యుగంలో నడుస్తున్నాము లేదా యాంత్రిక యుగంలో జీవనాన్ని సాగిస్తున్నామని మనందరికీ తెలుసు. కాబట్టి మనము యంత్రాల ద్వారాగానే నిర్ధారణ చేయగలిగితేనే మనకి అది సైన్స్ అవుతుంది. అలా కాకపోతే అది నాన్ సైన్స్, నాన్ సెన్స్ అని చెప్పబడుతుంది. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి అనేక విషయాల్ని కొన్ని రకాలైనటువంటి శాస్త్రాలు కాదు, అనేక రకాలైనటువంటి శాస్త్రాలని ఈరోజు ఇన్స్ట్రుమెంటేషన్ చేయవలసినటువంటి అగత్యం ఏర్పడింది. పర్టికులర్గా నాలుకకు సంబంధించినటువంటి టేస్ట్కి సంబంధించినటువంటి విజ్ఞానానికి అవధి అనేటువంటిది ఇంత లేదు. అంటే ఇంతని చెప్పటానికి అలవి కాదు. ఈనాటి కాలంలో కూడా మోడర్న్ సైన్స్ ఇంత డెవలప్ అయినప్పటికీ కూడా కేవలము మధుర రుచి, అలాగే ఆమ్ల రుచి, క్షారము ఈ మూడింటిని కనుక్కోవడానికి మాత్రమే పరికరాలు ఉన్నాయి. కాబట్టి మోడర్న్ సైన్స్ ప్రకారంగా లవణము కానీ, కటు కానీ, కటు అంటే కారం రుచి కానీ, తిక్త రుచి కానీ అంటే చేదు రుచి కానీ, కషాయము వగరు రుచి కానీ మోడర్న్ సైన్స్లో నిర్వచించబడలేదు. అంటే వారి ఉద్దేశంలో ఆరు రుచులు కాదు, కేవలము మూడు లేదా నాలుగు రుచులు ఉన్నట్టుగానే వారు మోడర్న్ సైన్స్లో రాసుకోవడం జరిగింది. అంటే వారికి ఇంకా నిరూపణ అవ్వలేదు, అటువంటి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంకా తయారు కాలేదు అని వారు బహిరంగంగానే ఒప్పుకున్నారు. కానీ ఎన్నో వేల సంవత్సరాల క్రితము ప్రతి పదార్థంలో ఉండేటువంటి రసాలు ప్రముఖంగా ఒక ఆరు ఉంటాయని, ఈ ఆరింటి వల్ల కలిగినటువంటి సంయోగం వల్ల అనేక రకాలైనటువంటి రుచులు కలుగుతాయని మనకి సిద్ధ వైద్య గ్రంథాలలోనూ ఆయుర్వేద వైద్య గ్రంథాలలోనూ ప్రముఖంగా చెప్పబడింది. మరి అటువంటి గొప్పదైనటువంటి విజ్ఞానాన్ని మనం విడిచిపెట్టి యాంత్రిక యుగంలో గడుస్తున్నాము, యాంత్రిక యుగంలో బతుకుతున్నాము. పీహెచ్ స్కేల్ లాంటి వాటితో కేవలము ఒక ఆమ్లాన్నో క్షారాన్నో చూచేటువంటి లేదా లెక్కించేటువంటి పద్ధతి ఉంది. క్షారము అని సిద్ధ వైద్యంలో చెప్తే అది బేస్ అని అర్థం. బేస్ అంటే క్షరణాత్ ఇది క్షారః అంటే ఏ పదార్థానైనా సరే తినేసేటువంటి గుణం కలిగినటువంటిది క్షారము అట. అంటే కాస్టిక్ అని అర్థం అన్నమాట. అంటే క్షారత్వం కలిగింది అంటే జిగురుతత్వం కలిగింది అని అర్థం. ఈ జిగురుతత్వం కలిగినటువంటిది అది ఒక రుచి అని మనకి ఆయుర్వేద సిద్ధ గ్రంథాల్లో చెప్పలేదు. దానికి క్షారగుణము అని ఉంది అంటే దాంట్లో రెండు రుచులు కలిసి ఉంటాయని చెప్పి మనకి సిద్ధ వైద్య గ్రంథంలోనూ ఆయుర్వేద గ్రంథాల్లోనూ చెప్పబడింది. ఉదాహరణకి చరక సంహిత గ్రంథంలో చెప్పినటువంటి క్షారము యొక్క సూత్రం ఏమిటంటే కటులవణ సంయుక్తేని క్షార అంటే క్షారం అంటే కటురసమును అంటే కారము రుచిని మరియు లవణ రుచిని అంటే ఉప్పు రుచిని కలిగి ఉంటే అది క్షారం అని చెప్పబడుతుంది. అంతేగాని క్షారం అనేటువంటిది ఒక రుచి కాదు, రెండు రుచులు కలిసినటువంటి రుచి అది. కాబట్టి ఆమ్లం అంటే పులుపు, అది పిహెచ్ స్కేల్లో తెలుస్తుంది. అలాగే షుగర్కి సంబంధించిన టెస్ట్లో తీపి యొక్క స్థాయి అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి వాళ్ళకి తెలిసినటువంటివి రెండే రుచులు, నిర్ధారణ పరీక్షలు కూడా రెండే. కానీ ఆయుర్వేద సిద్ధ గ్రంథాల్లో చెప్పినటువంటి ప్రధానమైనటువంటి రుచులు ఎన్ని అంటే ఆరు రుచులు ఉన్నాయట. ఈ ఆరు రుచులకి సంబంధించినటువంటి విజ్ఞానము, పంచభూతతత్వము అనేటువంటివి మనకి సిద్ధ వైద్య శాస్త్రాలలో మనం చదువుకోవచ్చు, చూడవచ్చు. మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ప్రత్యేకమైనటువంటి ఆయుర్వేద సిద్ధ వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ విషయం తెలుస్తుంది. నోటికి సంబంధించినటువంటి నరాలు సవ్యంగా పనిచేయకపోతే వాడేటువంటి మందులు ఏమున్నాయి, దీనికి సంబంధించినటువంటి విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానంగా నోటికి సంబంధించిన నరాలు పనిచేయకపోవడం అనేటువంటిది వాత దోషం వల్ల కలుగుతాయి. వాత సంబంధమైనటువంటి రోగాల్లో ప్రముఖమైనటువంటిది పక్షాఘాతము లేదా అనుస్తంభవాతము లేదా ఫేషియల్ పెరాలసిస్ లాంటి రోగాలు. అంటే ఇవన్నీ కూడా వాత సంబంధమైనటువంటి రోగాలు. నరాలకు సంబంధించినటువంటి రోగాలన్నీ కూడా వాత సంబంధంగానే ఉంటాయి. ఏ వ్యక్తికైతే జాతకములో శని మరియు బుధుడు అనేటువంటి వారు సవ్యంగా ఉండరో వారికి ముఖ సంబంధమైనటువంటి రోగాలు వస్తాయి. శని సంయోగము అలాగే రాహు సంయోగము అనేటువంటిది గ్రహాలకి సంబంధించినటువంటి విషయంగా అనుకోకుండా జ్యోతిష ఆయుర్వేదము, సిద్ధ ఆయుర్వేద గ్రంథాలలో ప్రముఖంగా కర్మ విపాకం అనేటువంటిది ఒక శాస్త్రం ఉంది. దీని గురించి మనం ఒక ప్రత్యేకమైన ఎపిసోడ్లో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మరి ఇప్పుడు ముఖ్యంగా కొన్ని చిట్కాలని అంటే నోటి నరాలకు సంబంధించినటువంటి చిట్కాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా నోరుకు సంబంధించిన నరాల యొక్క సాగుదల కానీ లేదా ఫ్లెక్సిబిలిటీ కానీ సరిగ్గా లేనప్పుడు ఎటువంటి ఔషధాలు వాడాలి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఇంటిలో ఉండేటువంటి పోక చెక్కని గంధం తీసి ఆ గంధాన్ని రోజు కూడా నాలుక లేదా నోటి లోపల భాగాల్లో పూస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజులలోనే నోటి నరాలకు సంబంధించినటువంటి సర్వ రోగాలు కూడా పోతాయి. ఇంకో చిట్కా చూద్దాం. సాధారణంగా బ్రాహ్మణులు కానీ లేదా వైశ్యులు కానీ లేదా కొంతమంది సాంప్రదాయక భారతీయ జీవన విధానంలో లేదా ఆరోగ్యరీత్యా ప్రతి పదార్థంలోనూ కూడా వండుకునేటువంటి ప్రతి పదార్థంలో కూడా ఇంగువ చేరుస్తూ వాడుతూ ఉంటారు. ఈ ఇంగువ అనేటువంటిది వాడడం వల్ల జఠరదీప్తి కలుగుతుంది, నోటి దుర్గంధం తగ్గుతుంది. అంతేకాకుండా నోటి నరాలయందు చలనత్వాన్ని పెంచుతుంది, అంటే ఫ్లెక్సిబిలిటీని పెంచుతుంది. మీ అందరికీ ఈ విషయం తెలుసో లేదో నాకు తెలియదు, కానీ సిద్ధ వైద్య గ్రంథాలలో ఇంగువకి చాలా ప్రముఖమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఏ వ్యక్తి అయితే ఇంగువతో తయారు చేసినటువంటి పదార్థాలు రోజు భుజిస్తూ ఉంటారో వారికి స్పష్టంగా మాట మాట్లాడేటువంటి నోరు లభ్యమవుతుంది. అంటే నోటిలో ఉండేటువంటి నరాలు ఏవైతే ఉన్నాయో అవి సవ్యమైనటువంటి స్థితిలో ఆ శబ్దాన్ని ఉచ్చారణ చేసేటువంటి స్థితిని లేదా కంపించేటువంటి స్థితిని లేదా మూమెంట్ చేసేటువంటి స్థితిని మనకి ఇంగువ అనేటువంటి ద్రవ్యం ఇస్తుందట. మరి నోటికి సంబంధించినటువంటి ఏదైనా నరం కనుక పట్టిందనుకోండి, ఖచ్చితంగా ఇంగువకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు నోటికి సంబంధించినటువంటి నరాలలో చలనత్వం కలిగి నరాలు అనేటువంటివి బలాన్ని కలిగి ఉంటాయి. సాధారణంగా ఒక బ్రాహ్మణతత్వం కలిగినటువంటి వారు అలాగే వైశ్యులకి వాక్యము లేదా మాట చాలా సుస్పష్టంగా వస్తుంది. అలా రావడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే వారు తినేటువంటి ఆహారం. మనము ఆహారము తినడం వల్ల మన యొక్క దేహ ప్రకృతి, మాట ప్రకృతి కూడా మారుతుంది. సాత్విక ఆహారం తిన్నప్పుడు మాట సాత్వికంగా ఉంటుంది. అలాగే రజోగుణానికి సంబంధించినటువంటి ఆహారం తిన్నప్పుడు ఉద్రిక్తతతో కూడినటువంటి వాచ వస్తుంది. అదేవిధంగా తమోగుణ ప్రధానమైనటువంటి మధుమాంసాలు తిన్నప్పుడు మన యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు అనుకుంటాను. స్పష్టమైనటువంటి మాట తీరు రాదు, స్పష్టంగా వారు పలకలేరు. కాబట్టి వారు తినేటువంటి ఆహారాన్ని వారి యొక్క వాచ లేదా మాట ద్వారా కూడా చెప్పొచ్చు. కాబట్టి మాట తీరును బట్టి వారు తినే ఆహారాన్ని అలాగే వారు జీవించేటువంటి విధానాన్ని కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉందని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అంటే ఒక విషయానికి సంబంధించి ఎంత ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఉంది అంటే ఇంత అని చెప్పడానికి ఎవరి తరం కాదు. మనము ఒక్కొక్క టాపిక్లోనూ కొంచెం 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 విషయాన్ని చెప్పుకుంటూ అవసరమైన చోట్ల ఆయా గ్రంథ విషయాలను కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాము. మరీ ముఖ్యంగా ఈనాటి దాంట్లో మరి రసౌషధాలు ఏమీ లేవా నోటికి సంబంధించిన నరాలు పటుత్వం రావటానికి అంటే మన సిద్ధ వైద్యులు, పర్టికులర్గా ధాతు వైద్యులు, రస వైద్యులు, ఆయుర్వేద వైద్యులు ప్రముఖంగా చెప్పినటువంటి మినరల్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రససింధూరము. ఈ రససింధూరము అనేటువంటి దానిని రోజు తేనెతో రెండు వందల యాభై మిల్లీగ్రాము మోతాదు చొప్పున పరగడుపున తింటూ ఉన్నట్లయితే నరాలకు సంబంధించినటువంటి, అంటే నోరు బాగా తెరవలేకపోవడం, మూతి పక్కకపోవడం, నోరు చాపలేకపోవడం, నోటికి సంబంధించినటువంటి హనువులు పట్టి ఉండటము, అంటే ఫ్లెక్సిబిలిటీ అనేటువంటిది సరిగ్గా లేకపోవడం అనేటువంటి వాటిల్లో రససింధూరం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. దీనితో పాటుగా ఈ రససింధూరంలో జాజికాయ, జాపత్రి, లవంగాలు లాంటి చాతుర్జాతకాలు కూడా కలిపి దాన్ని ఒక నియమిత మోతాదులో కనుక తీసుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి వాతరోగాలు తగ్గడమే కాకుండా నరాల యొక్క పటుత్వము అమోఘంగా ఉంటుందని మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడింది. ఇలా చెప్పబడినటువంటి ఈ విషయం ఏదైతే ఉందో ఇది పరిపూర్ణమైనటువంటి జ్ఞానము. ఈ జ్ఞానం గురించి నేను ఈ ఎపిసోడ్లో చెప్పడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకనంటే రసౌషధాలను వాడేటప్పుడు అనుభవజ్ఞుడైనటువంటి సిద్ధ వైద్యుని కానీ లేదా గురువును కానీ లేదా ఆయుర్వేద వైద్యుని కానీ సంప్రదించడం అనేటువంటిది చాలా సర్వే సర్వత్రా ఉత్తమమైనటువంటిది. అంతేకాకుండా రసౌషధాలు వాడేటప్పుడు ఖచ్చితంగా నియమితమైనటువంటి పథ్యము, ఆహార విహారాదుల్ని అలాగే అనుపానాలను కూడా చాలా జాగ్రత్తగా మనము అనుసరించవలసినటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి రసౌషధాలు చెప్పినప్పుడు మాత్రము పేర్లు వరకు మాత్రమే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించి ఇతర వివరాలు కావాల్సిన వారు మీ యొక్క సిద్ధ వైద్యుల్ని సంప్రదించి పరిపూర్ణ ఆరోగ్యం పొందాలనేటువంటి ఆకాంక్షతో సిద్ధుల యొక్క కరుణా కటాక్షములు ఎల్లవేళలా రోగుల మీద అలాగే మనకు మంచి సుజ్ఞానాన్ని అందివ్వాలనేటువంటి ఆకాంక్షతో నేనున్నాను. మరి సిద్ధుల యొక్క కరుణా కటాక్షములు మీ అందరికీ కలగాలని ప్రస్ఫుటంగా నేను ఆ భగవంతుని పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటూ ఈనాటి ఎపిసోడ్ని ముగిస్తూ ఉన్నాను. మరొక ఎపిసోడులో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమం. నమస్కారం.